నాయకుల స్థాయి వరకు కూడా ఏ ఒక్కరు కూడా భయపడరు. అయితే మా సంస్కృతి వేరు, మా సాంప్రదాయం వేరు, మా విధానాలు వేరు, మా పద్ధతి వేరు. మీలా నోటికి ఏమొస్తే అది మాట్లాడడం అనేది మా తెలుగుదేశం పార్టీ మాకు నేర్పలేదు. మీరు ప్రెస్ మీట్ ముందు కూర్చొని ముందు పెనాయిల్ తీసుకొని మీ నోటిని శుభ్రం చేసుకొని వచ్చి కూర్చొని మాట్లాడితే బాగుంటుంది. మీకిన్నా అడ్డదిడ్డంగా మీకిన్నా బూతులు మాట్లాడడం మాట్లాడచ్చు. పక్కలో స్త్రీలు ఉంటారు, వాళ్ళు కూడా స్త్రీలు పెట్టుకొని ఏమంటే అది బూతులు మాట్లాడతారా? బూతులు మాట్లాడేక ప్రెస్ మీట్లో బూతులు మాట్లాడేదా విధానాలా? మీకు ప్రభుత్వం ఉంది, అవకాశం ఇచ్చారు ఇన్ఛార్జిగా. మీరు ఈ హిందూపూర్ నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో మాట్లాడడం మానేసి ఇసుక రవాణా అక్రమంగా రోజుకు నూరు టిప్పర్లు పోతా అంటే తెలుగుదేశం పార్టీ నాయకులు వెళ్ళి అడ్డుకోవడం జరిగింది. నూరు టిప్పర్లు కళ్ళ ముందర పోతున్నాయి, వాస్తవాలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి. దానిపైన పెదవి విప్పలే ఇంతవరకు కూడా. మీరు మీరు ఈ రోజుకి దానిపైన పెదవి విప్పలే. అది మాట్లాడ అది దాని గురించి మీరు మాట్లాడరు. మరి ఈరోజు కేవలం డబ్బు సంపాదన తప్ప ఇంకోటి మీ ధ్యేయం కాదు. ఏమన్నా మాట్లాడితే మేము బెదిరిస్తారా? తెలుగుదేశం పార్టీ నాయకులు ఉండి మేము ఉచ్చా మాకు ఉచ్చా అంతా పోసుకొని వచ్చినారు. మీరు పోల్చేంత అవసరం లే, ఎవరు ఉచ్చు పోసుకున్న స్థితిలో లేదు లేదు. మాట్లాడే ముందు బుద్ధి జ్ఞానం పెట్టుకొని మాట్లాడు. ఏమంటే మాట్లాడే పడింటేకి ఏమనుకున్నావు? అది సంస్కృతి సంప్రదాయం పద్ధతిగా మాట్లాడే నేర్చుకో. ఎందుకు పగలు కొడతావు నువ్వు? రా, దమ్ముంటే రా, చెప్పు, వస్తాం. నీ స్థాయి ఏమి, నువ్వు మాట్లాడే విధానం ఏమి? నీ స్థాయి లోకేష్ అవసరం లే. మా మా నాయకుల నాయకులు చాలా చాలా చిన్న స్థాయి నాయకులు చాలా మా మీద చేయ. ఖబర్దార్, మంచిగా మాట్లాడ నేర్చుకో, బుద్ధి జ్ఞానంగా ఉండేది నేర్చుకో. పద్ధతి తప్పినామంటే మంచి పద్ధతి కాదు. ఈడెవరో చేతులు గాలి తోడుకొని కూర్చోలే, ఎవరేం మూసుకొని కూర్చోలే. రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం. రెండు సార్లు వచ్చారు ఎమ్మెల్యే ఇంటికాడికి గతంలో, ఎదుర్కోలేదా? తరిమి కొట్టలేదా? మర్చిపోయినారా అప్పుడే? ఆ పద్ధతి కాదు. ఇప్పటికైనా కానీ మీ దందాలు మానుకోండి, ప్రజలకు ఏదైనా సేవ చేయండి, పద్ధతిగా మాట్లాడండి, ప్రజాస్వామ్యంగా వ్యవహరించండి. లేకుంటే తగిన మూల్యం ప్రజలు చెల్లిస్తారని కూడా ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తా ఉన్నాను.